హిమాలయ పరమ గురువులతో జీవనం, Living with the Himalaya Masters, Swami Rama. మాయాజాలమైన అడుగుజాడలు, యతి, మంచు మనుషులు, సాంగ్రీల ఉనికి గురించి పాశ్చాత్యుల్లో ఎన్నో కథలు వింటున్నాను. ఈ కథలన్నీ కట్టుకథలు, ఊహాజనితాలైన వింతలను తరచి చూసే పాశ్చాత్యులు ఆకర్షితులై హిమాలయ రహస్యాలను వెలికి తీయటానికి ప్రయత్నించారు. కొండలు ఎక్కడం వంశపారంపర్యంగా షర్పీ కూలీలకు వచ్చిన శిక్షణ. హిమాలయ పర్వతాలకు వస్తున్న ప్రయాణికులకు దారి చూపటం వారి జీవనోపాధి. ఈ విధంగా షర్పా కూలీల బృందాలు వీరికి సహాయపడ్డారు. ముఖ్యమైన కొండ శిఖరాలని ఈ షర్షాలకు తెలుసు. కొండలు ఎక్కి విషయాలు తెలుసుకోగోరే వారికి వీరు దారి చూపి సహాయపడతారు. కానీ ఈ షేర్షాలకు హిమాలయాల ఆధ్యాత్మిక సాంప్రదాయాల గురించి ఏమీ తెలియదు. సంగ్రీల గురించి పరిశోధన చేయటానికి ఎంతోమంది పాశ్చాత్యులు ఈ కొండలకు వెళ్ళారు. కానీ వాస్తవానికి సంగ్రీల ఉనికి లేదు. సంగ్రీల కట్టుకథకి హిమాలయాల్లో కనిపించని రెండు గుహ మఠాలున్నాయని వాటి మీద ఆధారమైంది. మన వేద సాంప్రదాయంలో ఈ గుహల గురించి వివరించబడి ఉంది. ధ్యానం, ఆధ్యాత్మిక ఆచరణలో దీనికి చాలా చరిత్ర ఉంది. వీటిలో ఒకటి 14,000 అడుగుల ఎత్తున కాంచనగంగా పర్వతంపై ఉండగా, రెండవది టిబెట్ గర్వాల్లో సరిహద్దులోని నివసించిన హిమాలయ పర్వతలో ఉంది. ఈ గుహ మఠంలో ఎంతోమంది అధ్యాపకులకు హాయిగా నివసించగలరు. ఇది సముద్ర ఉపరితలంలో 11,500 నుండి 12,000 అడుగుల ఎత్తుపై ఉంది. చాలా తక్కువ మంది ఈ ప్రదేశానికి వెళ్ళారు. ఈ మఠం ఇంకా ఉన్నది. సంస్కృతి, టిబెటన్ సంధ్య భాష లిఖిత గ్రంథాలు ఎన్నో ఇక్కడ పరీక్షించబడి ఉన్నాయి.
షెర్పాల సహాయంతో పర్వతారోహణ చేయటానికి పాశ్చాత్యులు హిమాలయాలకు, ముఖ్యంగా డార్జిలింగ్కు వెళ్ళారు. వారి ప్రయాణంలో వాళ్ళు సంగ్రీలు, మంచు మనిషి, యతీల గురించి తలుస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. వారితో కెమెరాలు, గుడారాలు, రెస్పిరేటర్లు, ఊపిరి తీసుకోవడానికి ముక్కు, మూతి కట్టుకోవడానికి పెట్టే డబ్బాలలో ఉంచిన ఆహారం మోసుకు వస్తారు. అవి హిమాలయాల్లో పారవేస్తుంటారు. కానీ హిమాలయాల్లో తెలియని ఒక ప్రదేశం ఉంది. జీవితమే పరమావధి అని తలచేవారు, ఆధ్యాత్మిక చింతనకు అనువైన మనస్సు లేనివారు అక్కడకు వెళ్ళడానికి ప్రయత్నించకూడదు. మంచు మనస్సులో జాడ కోసం వెతుకుతున్న బృందంతో పాటు ఉన్న ఒక పాశ్చాత్య ధనవంతుని కలిశాను. మంచు మనుషుల గురించి వాళ్ళు 4 నెలలు గడిపి 3000 రూపాయల వరకు ఖర్చు పెట్టేవారు. మంచు మనిషి సినిమా తీయాలనుకున్నాడు. అతను కనిపించకపోయేసరికి నిరాశతో ఒక నేపాలీ సాధువు ఫోటో తీసి ఆ సాధువే మంచు మనిషి అని కూడా ప్రచురించాడు. సిక్కిం దేశంలో ఇద్దరు షెర్పా గైడ్లతో ఒక పాశ్చాత్య వనితని కూడా కలిశాను. ఆమె విపరీతమైన చలిచేత కొంకరపోయి బాధపడుతుంది. ఆమె డార్జిలింగ్లో ఉండి 3 సార్లు మంచు మనిషిని కనుక్కోవడానికి విఫలయత్నం చేసింది. నా చిన్నతనం నుంచి కూడా నేను హిమాలయాల్లో తిరుగాడుతున్నా నేనెప్పుడూ మంచు మనిషిని కలియలేదు. కానీ వాళ్ళ కథలు మాటుగా సామాన్యంగా వింటూ ఉండేవాడిని. హిమాలయ గ్రామీణ ముదుసులు వాళ్ళ మనుషులకు ఇలాంటి కథలు చెప్పేవారు. మంచు మనిషి కథ మానవ మేధస్సు సృష్టించగలిగిన వింత లయ ఎంత పురాతనమైనది. దట్టమైన మంచులలో మానవుల చూపు మసగపోయి చాలా అరుదుగా కనిపించే తెల్ల ఎలుగుబంట్లను దూరం నుండి చూసినప్పుడు మంచు మనిషిగా పొరబడుతుంటారు. ఈ ఎలుగుబంట్లు హిమాలయ ఎత్తుల్లో నివసిస్తూ యాత్రికుల తినుబండారాలను దొంగతనం చేస్తూ ఉంటారు. అవి వదిలివేసిన అడుగుజాడలు మనుషుల అడుగుజాడల వలె ఉంటాయి. మంచు మనిషికి బదులుగా యతి అన్న పదం తప్పుగా వాడబడుతున్నది. యతి అనగా పరిత్యాగి, తప సంపన్నుడు అని అర్థం. ఇచ్చు ఒక సంస్కృతి పదం.
ఒక శంకరాచార్య వర్గానికి చెందిన పరిత్యాగ సాధువుల బృందానికి పేరు. యతులు మానవులు, మంచు మనుషులు కారు. కానీ ఈ పదాన్ని మంచు మనిషిగా మారుగా వాడటం ఎంత ఆశ్చర్యకరమో! అజ్ఞానాన్ని పూర్తిగా తొలగించే వరకు మానవ మేధస్సు భ్రాంతి యొక్క ఆధీనంలో ఉంటుంది. మేధస్సులో స్పష్టత లేకపోతే పై ప్రపంచం నుండి గ్రహించే విషయాలు క్రమపద్ధతిలో గ్రహించటం జరగదు. మబ్బు పట్టిన మనస్సు అసత్యమైన స్వప్న దర్శనాలను రూపొందించుకుంటుంది. మనస్సులో వచ్చే భ్రమ, చోద్యం, చిహ్నం, ఆలోచనల మార్పులు ఇది ఒకటి. మొత్తంగా భ్రమ మాయ. వస్తువులు వాటి యొక్క ప్రవృత్తులు తెలియకపోవటం వల్ల వచ్చే వ్యక్తిగత అజ్ఞానం అవిద్య. ఈ పెద్ద పాదముల కథ చోద్యాలను నమ్మే ప్రవృత్తి మీద గ్రహణ శక్తిలోని అవకతవకలపై ఆధారపడి ఉంది. ఏదైనా ఎలుగుబంటి వేగంగా మంచులో పరిగెత్తినా, క్రిందికి దిగి దూకినా దాని పాదాలు చాలా పెద్దవిగా కనిపిస్తాయి. నాకు పెంపుడు ఎలుగుబంటి ఉన్నప్పుడు అది వేసిన పెద్ద అడుగులు నాకు ఆశ్చర్యమే వేసేవి. అవి సామాన్యంగా పెద్దవిగా మానవ పాదాలను పోలి ఉంటాయి. ఏమిటో భ్రాంతిలో పడి ప్రపంచంలో ప్రజలింకా భ్రమలో పడి నీడల కొరకు, పెద్ద పాదాల కొరకు వెతుకుతున్నారు. ఇదంతా హిమాలయ మాయ అని నేనంటాను. నేను ఈ పర్వతాల్లో పుట్టి పెరిగాను. ఈ మాయలను నమ్మడంతో ఆనందిస్తూ ఎప్పుడూ ఉనికి లేని వాటి గురించి ఇంకా వెతుకుతూ ఉండే వారి గురించి నేనేమీ చెప్పలేను. పెడత్రోవ పట్టిన ఆ ప్రాణులకు దేవుడు సహాయం చేయుగాక. అవి మటుగా మంచు మనిషి లేక యతుల అడుగుజాడలు కావు. అది కేవలం భ్రాంతియే.